వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి, ప్రజలకు మరొక పిడుగు లాంటి వార్త. ఇప్పటికే భారీ వాయుగుండం సృష్టించిన పెను విధ్వంసం పూర్తి కాకముందే, ఆ విధ్వంసం నుంచి కోలుకోకముందే మరొక పిడుగు లాంటి వార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి భారీ హెచ్చరిక. ముఖ్యంగా సెప్టెంబర్ ఏడవ తారీఖున వినాయక చవితి నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా ఉత్తర భాగాన బంగాళాఖాతంలో ఒక భారీ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ అల్పపీడనం ఏ విధంగా ప్రయాణం చేసే అవకాశం ఉంది, అలాగే ఈ అల్పపీడనం ఎఫెక్టు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఈ సంవత్సరం వినాయక చవితికి చాలా ప్రాంతాల్లో ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. తగిన జాగ్రత్తలు తీసుకోండి, తగిన ఏర్పాట్లు చేసుకోండి. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు బంగాళాఖాతంలో ముఖ్యంగా ఒక భారీ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం ఉంది. మ్యాక్సిమం దీని ప్రభావంతో ఏడో తారీఖు నుంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ ప్రజలు వినాయక చవితి నాడు తగిన జాగ్రత్తలు తీసుకొని తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఒకసారి ప్రజెంటు ఏ విధంగా అయితే ఈ అల్పపీడనం కదిలే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఈరోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం ఇది ఏడో తారీఖున ఏర్పడి తొమ్మిదో తారీఖున ఇటు ఒడిస్సా రాష్ట్రం, అలాగే వెస్ట్ బెంగాల్ రాష్ట్రం, ఉత్తరాంధ్ర ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక ప్రాంతాన తొమ్మిదో తారీఖున తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఇక ముఖ్యంగా ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అంటే నాలుగు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఒక ఆప్షన్ ఉత్తరాంధ్ర, రెండో ఆప్షన్ ఒడిశాలోని భువనేశ్వర్, మూడో ఆప్షన్ ఒడిశాలోని బాలాసోర్ ప్రాంతం, నాలుగో ఆప్షన్ వెస్ట్ బెంగాల్. ఈ నాలుగు ప్రాంతాల్లో ఏదో ఒక చోట ఈ భారీ అల్పపీడనం అయితే తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇది వాయుగుండంగా లే మారుతుందా లేదంటే తుఫానుగా ఏమైనా మారుతుందా అనేది మరొక రెండు మూడు రోజుల్లో మనకైతే ఇంకాస్త స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే భారీ అల్పపీడనంగా ఇదైతే మాత్రం ఉండే అవకాశం ఉంది. వాయుగుండంగా కూడా మారొచ్చు, అది ప్రజెంట్ అయితే ఇంకా కన్ఫామ్గా అయితే లేదు. కానీ పూర్తిగా కూడా భారీ అల్పపీడనం అయితే ఏర్పడే అవకాశం అయితే ఉంది. ఇక దీని ప్రభావంతో ఏ ఏ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాలో ఎంత మేర నష్టం జరిగే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ఇక ఎక్కడో ఒడిస్సా రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నష్టం జరుగుతోందా అని చాలామంది అయితే అనుకోవచ్చు. ప్రజెంట్ మీరు గమనిస్తే ఆ వాయుగుండం ఎక్కడ ఉంది? శ్రీకాకుళంలో ఉంది. కానీ నష్టం ఎక్కడ జరిగింది? గుంటూరు అలాగే విజయవాడలో. అంటే భువనేశ్వర్లో పూర్తిగా కూడా ఒకవేళ అల్పపీడనం ఉంటే ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ నష్టం జరగవచ్చు కదా. కాబట్టి కొంచెం అలర్ట్గా అయితే ఉండటం అయితే చాలా మంచిది. అలాగే జాగ్రత్తలు తీసుకోవటం అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో దీని ప్రభావం కొంచెం అత్యధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా క్లియర్ కట్ అయితే చూద్దాం, ఏ ఏ జిల్లాలో ఎంత మేర ఏ విధంగా ఉండే అవకాశం ఉందో.
దీని ఎఫెక్ట్ అయితే కొంచెం గట్టిగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో ఉంటుంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో మోస్తరు నుండి కృష్ణా, ఎన్టీఆర్ ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షం కూడా చూడొచ్చు. అలాగే దీని ప్రయాణం బట్టి అతి భారీ వర్షాలు ఉంటాయా లేదా అనేది రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూడొచ్చు. ఇక చిత్తూరు, తిరుపతి, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాల్లో కొంచెం తక్కువగా వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. ఆకాశం మేఘావృతమై ఒక మూడు రోజులు రెండు రోజులు ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. తేలికపాటి తుప్పర్లు, అలాగే ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు మనం చూడొచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంలో ముఖ్యంగా ఏడో తారీఖు నుండి పది లేదా పన్నెండు తారీఖుల మధ్యలో వర్షాల్ని ఈ అల్పపీడనం ప్రభావంతో అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇంకాస్త వర్షాలు మనము చూడాలి అంటే ఇది ఒకవేళ ఉత్తరాంధ్ర వైపుగా తీరాన్ని తాకితే మాత్రం ఇది అత్యంత భారీ వర్షాల్ని ఈ వాయుగుండం కురిపించినట్లుగా కురిపించే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే మాత్రం ఇది భువనేశ్వర్, బాలాసోర్, అలాగే వెస్ట్ బెంగాల్ ఈ మూడు ప్రాంతాల్లో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఒకవేళ ఉత్తరాంధ్ర వైపుగా తీరాన్ని తాకితే మాత్రం ఇంకాస్త తీవ్రమైన వర్షాలను చూడొచ్చు. కానీ ప్రజెంట్ అయితే ఈ జిల్లాలో భారీ వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనము ఈ అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి దక్షిణ తెలంగాణ జిల్లాలో అంటే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు అయితే దీని ఎఫెక్ట్తో చూసే అవకాశం అయితే ఉందండి. ఇక ఓవరాల్గా ఏ ఏ సిటీల్లో ఈ అల్పపీడనం ఎఫెక్ట్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అంటే కాకినాడ, రాజమండ్రి, అలాగే విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, అలాగే విజయవాడ, వీటితో పాటుగా ముఖ్యంగా ఏలూరు ఈ నగరాల్లో కొంచెం ఈ అల్పపీడనం ఎఫెక్ట్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో. ఒకవేళ ఇది ఇంకాస్త దగ్గరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీరం దగ్గరలో ఒకవేళ తీరాన్ని తాకితే ఇంకాస్త తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే భారీ వర్షాలు, మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఈ నగరాల్లో అయితే ఉంది. ఇక ఖమ్మం కానీ, నల్గొండ కానీ, అలాగే ఆదిలాబాద్ కానీ, వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ నగరంలో ఈ నగరాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు వచ్చే అల్పపీడనం ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వాయుగుండం సృష్టించిన పెను విధ్వంసం నుంచి కోలుకోకముందే పూర్తిగా కూడా మరొక అల్పపీడనం అయితే ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే ఉందండి. ఇది అతి తీవ్రమైన వాయుగుండంగా లేదా తుఫానుగా మారుతుందా అనేది ఇంకా రానున్న రోజుల్లో క్లారిటీ వస్తుంది. ప్రస్తుతానికైతే ఇది భారీ అల్పపీడనంగా మాత్రమే కొనసాగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది వాయుగుండంగా లేదంటే తుఫానుగా మారే అవకాశం ఉంటే మీకైతే అప్డేట్ ఇస్తాను. అలాగే ప్రజెంట్ అయితే మాత్రం ఇది ఒడిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్, అలాగే బాలాసోర్, అలాగే ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ఏదో ఒక ప్రాంతంలో తీరాన్ని తాకే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది ఏపీ తీరాన పూర్తిగా కూడా ఏర్పడి అది పై భాగానికి అంటే ముఖ్యంగా ఉత్తర భాగానికి జరుపుకుంటూ సముద్ర భాగాల ఆ తర్వాత తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఒకవేళ దిశ మార్చుకోవచ్చు. ఎందుకంటే మనకి ముఖ్యంగా ఏడో తారీఖు అంటే ఇంకా దాదాపు ఆరు రోజుల సమయం ఉంది కాబట్టి ఇది ఏ క్షణమైనా కానీ దిశ మార్చుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడూ కూడా గాలులు తీవ్రత వల్ల పూర్తిగా అల్పపీడనాలు దిశ ఏ క్షణమైనా మార్చుకుంటూ ఉంటాయి. కాబట్టి ఇది ఒకవేళ దిశ మార్చుకుంటే మీకు అప్డేట్ అయితే ఇస్తూ వస్తాను. ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం, ప్రజెంట్ ఉన్న వెదర్ మోడల్స్ అంచనా ప్రకారం మీకైతే క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మరొకసారి వర్షాల జోరు, మరొకసారి ముసురు వాతావరణం చూసే అవకాశం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. దీని గురించి ఇంకాస్త మెరుగ్గా అధ్యయనం చేసి మీకు రానున్న రోజులు క్లారిటీగా అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ వాయుగుండం ఎంత ఇంపార్టెంటో మనకి రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రజలు, రైతులు చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళందరికీ క్లియర్ కట్గా వివరణ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా అల్పపీడనం గురించి ట్రాక్ చేసి మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తానండి. Thank you అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. వచ్చే అల్పపీడనం గురించి దాదాపు రోజు కూడా మీకు ట్రాక్ చేసి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you అండి.